Course మా సతీమణి గతంలో పోయిన మీటింగ్కి వచ్చి వచ్చింది, నేను మిస్ అయినా. సరే నేను మిస్ అయినా తనను మిస్ కావద్దని చెప్పి పంపించిన. చాలా పెద్ద చర్చ ఇది. వారు చెప్పినట్టు ఇంతకుముందు నాకు కులం లేదు కదా అనిపిస్తున్నది ఇప్పుడు. చాలా విచిత్రంగా నేను మాలమహానాడు అధ్యక్షుడిని, జాతీయ అధ్యక్షుడిని. నేను మా స్కైలాబ్తో అంటున్నా, కుల సంఘం నాయకుడు కుల నిర్మూలన మీటింగ్కు రావడం చాలా విచిత్రంగా అనిపించినా అసలు ఈ ఫీల్ని చూస్తే ఇప్పుడు అనిపిస్తున్నది ఏంటంటే నాకు కులం కాని కులం ఒకటి ఉన్నది కదా అని. దీంట్లో అన్ని కులాల వాళ్ళు ఉండొచ్చు, ఓసీలు ఉండొచ్చు టెక్నికల్గా రాజ్యాంగం ప్రకారం, తర్వాత ఎస్సీలు ఉండొచ్చు, ఎస్టీలు ఉండొచ్చు. ఇప్పుడు కలిసినాక ఇద్దరు వీరు వారవ్వచ్చు, వారు వీరవ్వచ్చు. కానీ వారు చెప్పింది నాకు ఒకటి ఇప్పుడు భయం అవుతున్నది, పెద్దలు చెప్పింది, కులాంతర వివాహం చేసుకొని దేశాంతరం పోయి ఆ నుంచి ఖండాంతర వివాహం చేసుకున్న తన కూతురు నేపథ్యం చూస్తే మరి నా కూతురు పరిస్థితి ఏందని చూస్తుంది ఇప్పటికీ. ఎందుకంటే నా కూతురు ఇప్పుడు యుఎస్లో ఉంది, రేపు ఇంకా ఆ నుంచి ఖండాంతరం అయిద్దని, అంటే కులాంతర వివాహాలు చేసుకుంటే అంతరాలు పెరుగుతాయా ఏంటని ఒక భయం. కానీ ఇది మానవత్వం, ఇది మనిషి. నాకు తెలియకుండా జరిగిందని చెప్పను, కానీ అంత తెలివిగా ఉన్నప్పుడు జరిగిన పెళ్లి మాత్రం కాదు మా ఇద్దరిది. ఎందుకంటే మామూలుగా వ్యక్తులను చూస్తే అందరు అభిమానిస్తారు, మొదటగా ఎవరైనా చూస్తే అభిమానిస్తారు, అభిమానించిన తర్వాత ఇష్టపడతారు, ఆ లెవెల్ వరకు ఓకే, భరించేది అది. కానీ ప్రేమించడం అనేది ఉంది చూసిన రాను, అది చాలా కష్టమైన పని, ఎంతో ఇష్టమైతేనే చేసే పని. సరే, ఆ విధంగానే మా మా ఇద్దరి మధ్యన స్నేహం పెరిగింది. ఇప్పటికీ తను స్నేహితురాలుగానే ఉండడం సంతోషం, భార్యగా లేకపోవడం. ఇదే క్యాంపస్లోనే మేమిద్దరం కలిసినాం. అయితే నా స్వార్థం ఎప్పుడు, పురుషుని స్వార్థం ఎప్పుడు ఏముంటుందమ్మా అమ్మకు తెలుసు. మా అమ్మ కన్నది, దాని ప్రేమ కోసం పెంచుకున్నది, ఈమెకేసింది, ఈమె పెంచుకుంటున్నది. ఇదే నా జీవితం. రేపు మళ్ళీ నా పిల్లలు మమ్మల్ని అంటే మాతృకేంద్రక సమాజం అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా నేను.
ఉత్పత్తికి పునరుత్పత్తి ప్రత్యుత్పత్తి ఎవరికి ఉంటుందో వారిదే సృష్టి, అదే సృష్టి. అంటే ఈ దేశం మహిళది, ఈ ప్రపంచం మహిళది అని చెప్తే పురుషాధిక్య సమాజంలో మరి పురుషులందరూ కూడా జర మొత్తం క ఖడ్గాలు చేసి ఖండిక ఖండికలు చేసే ప్రయత్నం చేస్తారు. కానీ అది బ్యూటీ. మహిళనే ఈ సమాజాన్ని మరింత తీర్చిదిద్దే భవిష్యత్తు అనేది చాలా లేటుగా తెలుసుకున్న తర్వాత పురుషాధిక్యాన్ని చంపుకునే పరిస్థితిలో ఉన్నా ఇప్పుడు నేను. అంటే మగవాడే సుప్రీం, మగవాడు మాత్రమే సుప్రీం అనే స్థితి నుంచి సమాజం మారుతున్నది. దానిలో కులాంతర వివాహాల వల్ల ఈ ఇద్దరి మధ్యన సఖ్యత, ఇద్దరు సమానమనే భావన ఎక్కువ పెరుగుతుంది అనేది నేను గమనించిన. తర్వాత ఈ ట్రెడిషనల్ పెళ్లిళ్ళు ఏవైతే ఉంటాయో వాటిల్లో కొంత ఆధిపత్యం పురుషుల వైపు ఇట్లా ఉండే పరిస్థితి. కానీ నేను ఒక్క మాట మీతో షేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంత తక్కువ మంది మాత్రం కారు, మనం అనుకుంటున్నంత తక్కువ మంది మాత్రం కులాంతర వివాహాలు కారు. ఈరోజు కుల నిర్మూలన సంఘం ఇంత మేరకు సమీకరించ సమీకరించగలిగింది. విస్తృతంగా పెరుగుతున్న కులం గోడలు బద్దలు కాదు, కులం అనే పదాన్ని ఉచ్చరించడానికి భవిష్యత్తులో ఆలోచించే సమాజం కూడా భవిష్యత్తులో రాబోతుందని నా యొక్క అంచనా. ఎందుకంటే చాతుర్వర్ణ వ్యవస్థ, మనువాదము, తర్వాత చాలా విషయాల్లో నాకు చాలా అప్పుడప్పుడు కన్ఫ్యూజన్ కూడా ఉన్నది. నేను బతుకుతున్న సమాజంలో నేను దళితునుగా బతకడం బంద్ చేసి దాదాపు నేను అనుకుంటున్న ఒక ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు అవుతున్నది. But still I'm Dalit. అంటరానితనం ఉన్నదన్నట్టుగా అంత పెద్ద నాయకుడు దళిత నాయకులే అనుకున్నాడు, మరి అంటరానితనం లేకపోయినా దళితున్నే అనుకోవడం ఇది ఒక డిఫరెంట్గా ఉన్నది. కల్ట్ని పెంచాల్సిన బాధ్యత పెద్దలందరూ తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేను దీనికి నా వంతు కృషిగా ఏం చేయమన్నా దానికి సిద్ధమే. ఎందుకంటే రేపటి రోజులు మనం ముందు కనబడుతున్నాయి. అయినా సరే కులం ఒక బ్యారియర్ కూడా కాదు వాస్తవానికి. దీన్ని ఒక సిస్టమైజ్డ్ చేయడం వల్ల వచ్చిన ఒక అనార్కిక్ ఒక ట్రెడిషన్ ఎందుకో ఇంకా కొనసాగుతుండడం బాధాకరమైనప్పటికి కూడా నేను అనుకుంటే ఒక ten to fifteen percent of the Indians లేకపోతే ఇండియన్ కల్టో ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు ఈ ప్రాక్టీసెస్ను కొంత ఎక్కువ చేస్తుండొచ్చు. కానీ భారతీయుల్లో కూడా కులం ప్రాధాన్యత తగ్గుతున్న సమయంలో ఇక కొంతమంది మిత్రులు మనం ఇక్కడ మాట్లాడుకోవచ్చో మాట్లాడుకోవద్దో, స్వేచ్ఛ ఉంది కదా, వాడు పాతరాతి యుగానికి తీసుకుపోతుండు దరిద్రుడు, లేకపోతే శిలాయుగానికి తీసుకుపోతున్నాడు. అసలు మనిషి అనేటోడు బతుకుతున్న కొద్దీ మనిషిని మాత్రమే చంపేదే కులం, మానవత్వాన్ని చంపుతున్నదే కులం. ఇప్పుడు ఇప్పుడు ఈ జంటను చూసిన నేను, పెళ్లి చేసుకోవడానికి ఇన్ని తిప్పలా, ఇన్ని ఘాట్లు పడాలి, కత్తులు రాడ్లు, అంటే వాడు అంత దరిద్రుడు అన్నట్టు అవతల వైపోడు, కనీసం మానవత్వం లేని వ్యక్తిత్వం అన్నమాట. కాబట్టి మా పెళ్ళి అయితే పెద్దగా స్పర్ధలతోనో దూరాలతోనో జరగలేదు, అదృష్టం. వారి వైపు కుటుంబమైనా మా వైపు కుటుంబం ఇప్పటికి కూడా మేము ఎంజాయ్ చేస్తాం. బట్ నేను మాత్రం అనుకుంటున్నది ఏంటంటే, దీన్ని ఒక ట్రెడిషన్గా ఇప్పుడు మీరు ఒక డేని ట్వంటీ సిక్స్త్ జనవరి అనేది గణతంత్ర దినోత్సవం రోజు మీరు దీన్ని మొదలుపెట్టిన పరిస్థితి గమనించినాక అవసరమైతే దాన్ని వివిధ ఇంపార్టెంట్ సందర్భాల్లో కూడా జరపగలిగితే బాగుండు అనేది ఒక ఆలోచన వస్తున్నది. ఇది రేపటికి మరింత ప్రాచుర్యం పొందాల్సిన పరిస్థితి ఉన్నది. ఇది మేము ఎవ్వరం ఇంటర్ మీకు నేనొక్కనే కాదు, మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు బ్రాండ్ అంబాసిడర్గా రావడానికి. ప్రభుత్వంలో కూడా చాలామంది ఇంటర్ క్యాస్ట్ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా రేపు మనం దీన్ని ప్రచారం ప్రచారం అనే దానికంటే కూడా ఇది ఒక ఒక ఉద్యమం మాదిరిగా సాగాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్పక తప్పదు. చివరగా ఒక్క మాట మాత్రం చెప్పి ముగిస్తా మిత్రులారా, మనిషి మానవత్వం అనే దానికి ఒక రోజున కులం అడ్డుగోడ అయితే, ఒక రోజున మతం అడ్డుగోడ అయితే, ఇంకొక రోజున ప్రాంతం అడ్డుగోడ అయితే, మానవత్వం ఉన్న ప్రతి మనిషి ఎప్పుడూ సమాజాన్ని సంస్కరిస్తూనే వస్తున్నాడు. అంటే మనం చూసిన వైతా ఏమంటారు వైతాళికులో లేకపోతే యుగ పురుషులు అనుకున్న దాంట్లో నేను పూలేని మొట్టమొదటి వరుసలో చూస్తుంటా. ఎందుకంటే సరే నేను బేసికల్గా అంబేద్కరిస్ట్ అని చెప్పుకున్నప్పటికి కూడా ఆయన తన భార్యను తనతోనే నిరంతరం తీసుకువెళ్తూ సమాజోద్ధరణ కొరకు ఉపయోగించిన ఒక ఒక భిన్నమైన ఆలోచన నేను గమనించిన. జస్ట్ I copied, నేను ఆయనను కాపీ కొడుతున్నా, మా ఆవిడని ఎక్కడికి పోయినా తీసుకొని పోతున్నా. ఎందుకంటే అక్కడ ఎక్కువ ఇద్దరి యొక్క ఆలోచనలు కూడా షేర్ చేసుకోవడానికి ఉంటుంది. కానీ సమాజంలో ఇంకా స్త్రీ అన్ కులాంతర చేసుకొని మతాంతర చేసుకొని ఈ స్త్రీ అంతరం పెంచకుండా మరింత దీంట్లోనే అంతర్భాగంగా మనం ఒక కార్యాచరణ తీసుకుంటే మంచిదని చెప్పి తెలియజేస్తున్నా. ఇప్పుడు ఇట్లున్నాం, రేపు ఇంకా కొంచెం మంచిగానే అవుతాం. మంచిగా అయితే మీ ఉద్యమానికి కూడా నేను ఆర్థిక ఆర్థిక సహకారం కూడా అందించే ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే రియల్గా రియల్గా ఆలోచిస్తే నేను చేయాల్సింది గిదే. I'm accidental movement leader, accidental politician అయినా, కానీ అది కంటిన్యూ చేయాల్సిన పరిస్థితి. అంటే రాజకీయ నాయకుడిని కాకపోతే కూడా నా జీవితంలో కొన్ని మిస్ అవుతుంటే, నాకు ఒక రాజకీయాల పట్ల ఒక ఒక మంచి ఆలోచన లేదు అప్పుడు నేను మూమెంట్ చేస్తున్నప్పుడు. కానీ రాజకీయాలే మహోత్కృష్టమైనప్పుడు, పాలకుడే నిజమైన మానవీయ కోణంతో పాలిస్తే, లేదంటే రాజ్యాంగబద్ధ రాజకీయాలే కనుక ఉంటే ఈ అంతరాలన్నింటినీ దొంతరలన్నింటినీ తొలగించే పాలకులు వచ్చే రోజు భవిష్యత్తులో రావాలని కోరుకుందాం. అటువైపుగా మీరు వేసే ప్రతి ప్రయత్నానికి అద్దంకి దయాకర్గా నేను మీతో ఉంటా అని చెప్పి పెద్దమ్మకు, మా అధ్యక్షురాలికి వాదాయిస్తూ, పెద్దలందరికీ కూడా, అందరి పేర్లు చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, మీ అందరికీ వాదాయిస్తూ ఏం చెప్పాలి ఇప్పుడు నేను చెప్పు రమేష్. ఈరోజు ఒక మంచి రోజుగా నా లైఫ్లో కూడా గుర్తుపెట్టుకుంటా భవిష్యత్తుకి మరింత మీతో కలిసి ఉంటా అని చెప్పి తెలియజేస్తాను. Thank you very much. Social wel social welfare minister లేడు ఇంకా. ఓకే, ఇప్పుడు ఆ మెమోరాండం నాకు ఇస్తే ఎప్పుడైనా మీకు ముఖ్యమంత్రి గారితో ఒక భేటీ ఏర్పాటు చేసి ఆ డిమాండ్స్ మనం కూడా సహకరిస్తే అనే దాన్ని కూడా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు నేను కూడా ఇన్వాల్వ్ అవుతా కాబట్టి మీకు పెద్ద సమస్య ఏమి రాదని నేను అనుకుంటున్నాను.
ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి వచ్చేస్తున్నారు, వాళ్ళకి షెల్టర్ ఎవరు ఇవ్వాలి? వాళ్ళ ఇల్లు.
ఆ చట్టం ముసాయిదా కూడా ఒకసారి నాకు అందిస్తే ముఖ్యమంత్రి గారికి ముందే అందజేద్దాం. సో వారిది ప్రేమ పెళ్ళే కానీ ప్రేమ పెళ్ళి కానీ కుత కులాంతరం కాదు. బట్ వన్ థింగ్ నేను ఒక ఏదో చెప్పాలనుకున్నా, ఈ ముసాయిదా దానికి సంబంధించిన అంశంలో ముందు మనం ఒకసారి అనుకుంటే డెఫినెట్గా సోషల్ వెల్ఫేర్ మినిస్ట్రీ ఎవరు వచ్చినా సరే దాన్ని వచ్చే శాసనసభ సమావేశాల్లో వచ్చే శాసనసభ సమావేశాలలో దాన్ని చట్టం చేసుకునే ప్రయత్నం కూడా తొందరగా చేద్దామని నేను హామీ ఇస్తున్నాను. Thank you.